ప్రపంచంలో శాంతిపూర్వక మానవ సమాజాన్ని నెలకొల్పేందుకు తన జీవితాన్ని అంకితం చేసిన కారణ జన్మడు మహ్మద్ ప్రవక్త అని ఎమ్మిగ్నూరు ఎమ్మెల్యే నాగేశ్వర రెడ్డి పేర్కొన్నారు సోమవారం మిలాద్ ఉన్ నబీ పండుగను పురస్కరించుకుని ఎమ్మెల్యేను ముస్లిం మైనార్టీలు శాల్వా కప్పి సన్మానించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మహ్మద్ ప్రవక్త జన్మదినాన్ని అత్యంత భక్తి శ్రద్దలతో జరుపుకుంటున్న ముస్లిం సోదరులకు మిలాద్ ఉన్ నబీ శుభాకాంక్షలు తెలిపారు మహ్మద్ ప్రవక్తల జీవితాన్ని స్పూర్తిగా తీసుకుని సన్మార్గంలో నడుస్తూ ఆయన బోధనలను సార్థకం చేయాలని సూచించారు శాంతి సోదరభావం కరుణ ధర్మబద్ద జీవనాన్ని బోధించిన మహమ్మద్ ప్రవక్త పుట్టిన అత్యంత పవిత్రమైన రోజుని భక్తి శ్రద్దలతో జరుపుకోవాలని ఆ దిశగా మనమందరం కృషి చేద్దామని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో మైనార్టీ నాయకులు కెఎండి ఫరూ్ నవాజ్ హుషేన్ సాబ్ నజీర్ ఇషాక్ కలీముల్లా అల్తాఫ్ తౌతర్లు పాల్గొన్నారు अच्छा ये पापा हूं करेक्ट साइज ही सुना लिया डाट का बाहर के बोल वो वाला तो दैट शॉर्ट है वो दे। समझ हाँ नहीं कौन ये हमारा सूट यार ऐसा क्या ये होता है इन टाइटला होता है सूट असल दिन ಮುಂದರมา ಗುಡ್ಗಲೆ ಸೂಗಟಾ ನೋಟ ಕದಿಸ್ತ ಇಟು ಬೆಟ್ಟಿ ಇದೆ ಡಬ್ಬನ ಏನು ಅಪ್ಪ చేದಿಗೆ ಸರ್ ಲಡ್ ಅಂತ ನೀಡೆ ಇದು ಮಯಾ ಮೊಮದನ ತೆಂಗೋ ಶುಭಮಯಾ ತುತ್ ಮಯಾ ಲೈಗತಾ ಓ ಜರ ರುಸ್ನಾ ಬಜರ ಅಸಿ ಅವೋ ಇನಿರಾ ಅವತ ನಿಲ್ಬೇಡ ಇಂತರ ಮಾಲಿ

మైనారిటీ ఇప్పుడు వెల్ఫేర్ ఆఫీసర్స్ రమ్మని మార్నింగ్ చేద్దాం పది గంటలకు పెట్టేసుకున్నాం కూర్చొని కరెక్ట్ మనం ఏమనుకుంటున్నాం కదా తర్వాత గారితో అదే రోజు డిసైడ్ చేసి ఒక రోజు మనం ఎమ్మెల్యూర్ కు గారిని ఇన్వైట్ చేసి మైనారిటీ ఇది కూడా పెడదాం ఇతర వక్ఫ్ బోర్డు కూడా మాట్లాడాను కొంచెం మనం ఏం చేయాలి దానికి కూడా ఇచ్చారు ఇరవై ఒకటో తేదీ ఇచ్చారు అందరికీ కూడా మినాదున్న నబి శుభాకాంక్షలు సోదర సోదరి వాళ్ళందరూ ముఖ్యంగా ఈరోజు మహమ్మద్ ప్రవక్త ఏదైతే వారి జననం మరియు వారు అంతర్లీనం అవ్వడం ఈ పవిత్రమైన రోజే జరిగింది వారి యొక్క సందేశాన్ని ఏదైతే రాష్ట్ర ప్రజలకు అదే రకం మా ఇరవై నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా వారి బాటలు నడిచే విధంగా మహమ్మద్ ప్రవక్త ఎవరైతే పెద్దలు ఉన్నారో వారు చూపించినటువంటి మార్గాన్ని అందరూ అనుసరించే విధంగా ఎప్పుడు కూడా మత సామరస్యానికి ఎమ్మెగ్నూరు నియోజకవర్గం చాలా గొప్ప స్థానంగా ఉంది హిందువులు కానీ ముస్లింలు కానీ అన్ని కులస్తులు అన్ని మతస్థులు క్రైస్తవులు కానీ ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా బ్రహ్మాండంగా కలిసిమెలిసి జరుపుకునేటువంటి మంచి ఆనవాయితీ ఉన్నటువంటి మా నియోజకవర్గంలో ఈరోజు మిలాడు నవ్వుని మైనారిటీ సోదరుల మధ్యలో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటుంది శుక్రియా